హాయ్ అండి, welcome to our channel. Me Mamatharani Pendyala. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్పెషల్గా రెసిపీ డైలీ చేసుకునే లెమన్ రైస్ కాకుండా కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ప్రాసెస్, ఫస్ట్ దీంట్లో 2 కప్పుల కరివేపాకు వేసుకోండి. 2 కప్పుల కరివేపాకు వేసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇంకా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం క్రిస్పీగా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకోండి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తురుము కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అది ఆయిల్ సపరేట్ అయింది కదా, యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిపోయినా కొద్దిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి.